అందుకే వాళ్ళకి ప్రేమ ఉంది, ఉండి సచ్చింది అనుకుందాం. ఎందుకు మరి బీసీలకు ఎందుకు ప్రాతినిధ్యం కల్పించలే? జనరల్ వచ్చిన చోట కూడా జనరల్ వచ్చిన చోట కూడా మీరు క్లియర్గా, మీకు కొంతమందికి డౌట్ ఉండొచ్చు, జనరల్ వచ్చిన చోట ఎవరైనా నిలబడొచ్చు అన్న జాగల అప్పుడే నువ్వు బీసీలకు టికెట్ ఇవ్వచ్చు కదా హరీష్ రావు, ఎందుకు బీసీలకు ఇవ్వలే? ఓపెన్ కేటగిరీ జనరల్ కేటగిరీ వచ్చినప్పుడు బీసీ బిడ్డలకు ఎందుకు అవకాశం ఇవ్వలే? అప్పుడు అందరికి రెడ్డిలకు ఇచ్చినావు. బీసీల మీద నీకు ప్రేమ ఏడాది వచ్చింది? మరి సిద్దిపేట సమాజం అంతా ఆలోచిస్తుంది, ఇప్పుడు క్లారిటీ వస్తుంది, వాళ్ళందరికీ జ్ఞానోదయం అవుతుంది, వాళ్ళకు పొర ఈ తెరలు తెరిగి తొలగిపోతున్నాయి. సిద్దిపేట నియోజకవర్గ ప్రజలారా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఇంకొంతమంది కార్యకర్తలారా బాగా ఆలోచించుర్రి. మనకు అప్పుడు అవకాశం కల్పించలేదు, ఇప్పుడు ఆయనకు థ్రెట్ అవుతారు అనుకున్నటువంటి ఇంకో నాయకుని పక్క పెడుతుండు. మీరు బాగా మీకు ఎన్ని రోజులున్నా మీ మన మీ భవిష్యత్తు గంతే. ఇక ఆ కోటరీలో ఆ దొర కోట చుట్టూ తిరిగితే మాత్రం బీసీలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగదు. ఇట్లా అవకాశం వచ్చినప్పుడు కొన్ని ప్రభుత్వాలు ముందుకొచ్చి బీసీ రిజర్వేషన్లు ఇస్తున్నప్పుడు ఆ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్నాడంటే ఇంకా మీరు ఆయన చుట్టూ తిరుగుతున్నారంటే మీరు కూడా బీసీ ద్రోహుల కిందకే లెక్క కట్టాల్సి వస్తుంది. ఆ విషయంలో మీరు ప్రతిఘటించాలి, వ్యతిరేకించాలి. ఈ విషయంలో అడుగురి క్యాంపస్ పోయి, అన్న ఎందుకు మరి ఇదంతా జరుగుతుంది కదా, ఖండించమని చెప్పు. ఓకే, ఆయనకు వీళ్ళెవ్వరికి కూడా సంబంధం లేదనుకుందాం. హరీష్ రావు ధైర్యంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, అసలు బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడతారా మీరు, కోర్టుకు ఎట్లా పోతారు, బీసీలకు న్యాయం దక్కాలే అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వమనండి. లేకపోతే దమ్ముంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా అడుగుతున్నా, హరీష్ రావు గారికి దమ్ముంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వమనురి. ఒకవేళ ఇప్పుడు ఈ కోర్టుకు వెళ్ళడం ద్వారానో సుప్రీంకోర్టులోనో ఏదన్నా రిజర్వేషన్లు అటు ఇటు తారుమారేమన్నా అయితే, ఒకవేళ చేంజెస్ అయినాయి అనుకో, అయితే అప్పటికి అయినప్పటికీ కూడా బీసీలకు నేను ఇస్తా, ఓపెన్ వచ్చిన జాగాలు అందరికీ బీసీలకు ఇస్తా, నెక్స్ట్ రానున్న అన్ని రోజులలో కూడా నేను బీసీలకు పెద్ద పీట వేస్తా, గిన్ని జెడ్పీ స్థానాలు ఎంపీటీసీ స్థానాలన్నీ బీసీలకు ఇస్తా అని స్టేట్మెంట్ ఇవ్వమను. ఇప్పుడే రిజర్వేషన్లు అటు ఇటు అయినా కూడా ఓపెన్ కేటగిరీ ఉన్న ప్రతి జాగాలో కూడా నేను బీసీలకు ఇస్తా అని చెప్పేసి ఒక దమ్మున్న స్టేట్మెంట్ ఇవ్వమన్నారు. దమ్మున్న లీడర్ అయితే, మీరు స్టేటస్లు పెట్టినట్టుగా దమ్మున్న లీడర్ అయితే స్టేట్మెంట్ ఇవ్వమన్నారు, సింపుల్. బీసీలకు తోపు, బీసీలకు దైవం, ఆరాధ్య దైవం అని నేను కూడా అంటే మీరు అట్లా ఇప్పిస్తే, అట్లా స్టేట్మెంట్ ఇప్పగలిగితే. సో ఇక్కడ క్లియర్గా ముందు ఎన్నికలకు మనం yudhishthira vaartaలో కథనం వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్ అట్టుకోవడానికి హరీష్ రావు ప్రయత్నం చేస్తున్న తర్వాత ఆయన సంబంధించిన ఎవరో తగ్గించిన అనుకుంటు, కానీ మళ్ళీ అడిదిరిగి ఇడిదిరిగి సిద్దిపేటకు సంబంధించిన సిద్దిపేటతో సంబంధాలు ఉన్నటువంటి ఒక వ్యక్తితోటే అక్కడ మళ్ళీ సుప్రీంకోర్టు కూడా పోవడం జరిగింది. హరీష్ రావు బీసీల రిజర్వేషన్లు అడ్డుకోవడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నాడు. దాని వెనకాల కేసీఆర్ ఉన్నాడా లేకపోతే కేటీఆర్